అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? అమృత అంటూ పిలిచిన అత్తమ్మ పిలుపుతో వంటగది నుండి బయటకొచ్చి అత్తమ్మ మహాలక్ష్మికి కాఫీ అందిస్తూ, చెప్పమ్మా అంది అమృత. అమృత, నీకెన్నిసార్లు చెప్పాలమ్మా, పెళ్ళై ఇంకా నాలుగు నెలలు కాలేదు, అప్పుడే వంట వార్పు అనకుండా చక్కగా నీ భర్తతో ఎంజాయ్ చేయమని చెప్పానా? వంట మనిషి ఉందిగా, ఇవన్నీ నీకెందుకంటే వినవెందుకే అంది ప్రేమతో కూడిన కోపంతో మహాలక్ష్మి. అమ్మా, నువ్వెంత చెప్పినా తను విందు. అమ్మ సర్పంచ్గా ఈ గ్రామానికి రాత్రనక పగలనక ఎంతో సేవ చేస్తున్నారు. ఆమె ఆరోగ్యం కాపాడాల్సిన బాధ్యత మనదే. వంట వాళ్ళని నమ్ముకుంటే ఎలా? వేళకి మంచి ఆహారాన్ని అందిస్తేనే అమ్మ ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు సుఖపడాల్సింది మనం కాదు, అమ్మ అంటుంది నీ ముద్దుల కోడలు అన్నాడు అరవింద్ కంప్లైంట్ చేస్తున్నట్లుగా. అవునటే పిచ్చిపిల్ల, రా ఇలా కూర్చో అంటూ తలపై చెయ్యి వేసి నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టింది మహాలక్ష్మి. ఏమోరా, ఈ పిచ్చి పిల్లొచ్చినప్పటి నుండి ఇంటి బాధ్యతంతా తానే చూస్తుంది. అన్నీ తానై అందరికీ ఏం కావాలో చూస్తుంది. మన ఇంటికి కొత్త కళొచ్చిందిరా. ప్రశాంతంగా ఉండడంతో ఇప్పుడు నా ఆరోగ్యం కూడా చాలా బెటర్ అనిపిస్తుంది. ఇది మన ఇంటి దేవతరా అంది మహాలక్ష్మి అమృతని దగ్గరగా తీసుకొని మురిసిపోతూ. అమృత, నీకు నా ఆరోగ్యమే ముఖ్యం కదా, అయితే ఒక పని చేయవే, నా చేతిలో త్వరలోనే ఓ మనవరాల్ని పెట్టు, చక్కగా దాంతో ఆడుకుంటూ ఆరోగ్యంగా ఉంటాను, సరేనా అంది అమృత చుబుకాన్ని చేత్తో పైకి లేపుతూ మహాలక్ష్మి. పో అమ్మా, మీరు మరీను అంటూ సిగ్గుతో కిచెన్లోకి పారిపోయింది అమృత. మహాలక్ష్మి, అరవింద్ ఇద్దరూ పకపకా నవ్వుకున్నారు. వెనకాలే కిచెన్లోకి వచ్చిన అరవింద్, అమ్మ చెప్పింది విన్నావుగా, ఓవర్ టైం డ్యూటీకి నేను రెడీ అంటూ అమృతని గట్టిగా తన కౌగిలిలో బంధించి అధరామృతాన్ని ఆస్వాదించాడు. తనకి ఇష్టంగానే ఉన్నా పట్టపగలు అందరూ చూస్తారు అనే స్పృహ రాగానే అరవింద్ని బలంగా నెట్టేసి దూరంగా పారిపోయింది అమృత. ఆనందం వెల్లివిరుస్తున్న ఆ కుటుంబానికి ఏ దిష్టి తగిలిందో ఏమో కానీ పెను విషాదం ఆ కుటుంబాన్ని చుట్టుముట్టింది. ఊహించని ఆ సంఘటన ఆ కుటుంబాన్ని అతలాకుతలం చేసింది. ఒకరోజు పొరుగు ఊరికి వెళ్ళి వస్తున్న అరవింద్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఎంతో కష్టం, ఎవరూ తీర్చలేని వేదన. తలకొరివి పెట్టాల్సిన కొడుకు కళ్ల ముందే కానరాని లోకాలకి కనబడకుండా వెళ్ళిపోయాడు. ఏ అచ్చటా ముచ్చటా తీరకముందే అభం శుభం తెలియని కొత్త పెళ్లి కూతురు అమృత జీవితం మోడువారిపోయింది.
అమృత అమ్మా అమ్మా అంటూ తనని పట్టుకొని ఏడుస్తుంటే మహాలక్ష్మి గుండె చెరువైంది. భర్తని చూపిస్తూ, బావ చూడమ్మా, ఎంత లెమ్మన్నా లేవట్లేదు, నువ్వన్నా చెప్పమ్మా బావని లెమ్మని అంటూ అమాయకంగా అమృత రోదిస్తుంటే వచ్చిన వాళ్ళంతా కన్నీరు మున్నీరయ్యారు. మగదిక్కులేని సంసారమైన ఊర్లో సర్పంచ్గా తనకున్న మంచితనంతో ఊరివారంతా ఆ కుటుంబానికి అండగా నిలబడ్డారు. పుట్టెడు దుఃఖం దిగమింగి గుండె రాయి చేసుకొని కార్యక్రమాలన్నీ పూర్తి చేసింది మహాలక్ష్మి. రోజులు భారంగా గడుస్తున్నాయి. అందరూ జీవోత్సవాల్లా ఏదో బ్రతుకుతున్నారు. అమృత తండ్రి ఒకరోజు ధైర్యం చేసి, అక్కయ్య, అమృతని మా వెంట తీసుకెళతాం అని అడిగాడు. మహాలక్ష్మి గుండెల్లో బాధని దిగమింగి, అలాగే మీ ఇష్టం అంది. ఈ మాట విన్న అమృత తండ్రిపై నిప్పులు జరిగింది. ఇక నాకు తల్లైనా తండ్రైనా ఈ అమ్మే అని తనను వదిలిపెట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రాలేనని తెగేసి చెబుతూ ఒక్కసారిగా వెళ్ళి మహాలక్ష్మి ఒడిలో గువ్వలా ఒదిగిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. మహాలక్ష్మి కూడా మాట్లాడే ధైర్యం చేయలేకపోయింది. ఇక చేసేది లేక అమృత తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇక నీదే భారం అంటూ మహాలక్ష్మి చేతులు పట్టుకొని, బిడ్డ జాగ్రత్తమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు. రోజులు, వారాలు, నెలలు, కాలం అనేక తీపి చేదు జ్ఞాపకాలని మిగుల్చుతూ సాగిపోతూ ఉంది. ఆనందంతో ఉన్నప్పుడు కాలం ఎలా గడుస్తుందో అర్థం కాదు. ఒక సంవత్సరం కూడా క్షణంలా గడిచిపోతుంది. కానీ అదే కాలం విషాదంలో ఒక్కో క్షణం ఒక్క యుగంలా గడుస్తుంది. కానీ కాలానికున్న గొప్పతనం ఏంటంటే గాయాలన్నింటినీ మాన్పివేస్తుంది. మర్చిపోలేకపోతే మనిషికి భవిష్యత్తు ఉండదేమో. ఈ గాయాలన్నీ మాన్పి ఎలాగైనా మళ్ళీ తన ఇంటికి కొత్త సంతోషాన్ని తీసుకురావాలనుకుంది మహాలక్ష్మి. తానుండగానే అమృతకి ఒక మంచి జీవితాన్ని అమ్మ స్థానంలో నిలబడి అందించాలని దృఢంగా అనుకుంది. ఎలాగైనా అమృతని మళ్ళీ పెళ్లి కొప్పించాలనుకుంది. కానీ ఊరి వాళ్ళ వ్యతిరేకతని, కులం మతం అనే ఛాందసవాదుల్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని ముందే ఊహించింది. అందుకే అందరి సలహాలు అడిగి ఇబ్బంది పడ్డం కన్నా తన నిర్ణయాన్ని చెప్పి ఒప్పించాలనుకుంది. ఒకరోజు తన నిర్ణయాన్ని ఊరి వాళ్ళ ముందు ప్రకటించింది. కానీ దీనిని చాలామంది వ్యతిరేకించారు. కానీ ఊరి మహిళలంతా మహాలక్ష్మిని సమర్థించారు. నీ వెంటే మేముంటామని గట్టిగా చెప్పారు. కొద్ది రోజుల్లోనే మహాలక్ష్మిని సమర్థించే వాళ్ళ సంఖ్య పెరిగింది. ఇక కుల మత పెద్దలు ఊరి మాటని కాదనలేకపోయారు.
అమృత తల్లిదండ్రులకు కూడా ఎన్నో విధాలుగా నచ్చజెప్పి ఒప్పించింది మహాలక్ష్మి. ఇక మిగిలింది అమృత. అన్నింటికన్నా ఇదే కష్టమైన పని. కానీ ఎలాగైనా ఒప్పించాలనుకుంది మహాలక్ష్మి. ఒకరోజు ఉదయమే అమృతని మెల్లగా కదిలించింది. కానీ అమృత రియాక్షన్కి మహాలక్ష్మి నివ్వెరపోయింది. అమ్మా, నేనంత భారమయ్యానా? నువ్వు నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలనుకుంటున్నావా అమ్మా? కనీసం ఒక పని మనిషిలా కూడా పనికిరానా అమ్మా అంటూ భోరుమని ఏడ్చింది. మహాలక్ష్మికి కూడా దుఃఖం కట్టలు తెంచుకుంది. కాస్త తేరుకున్నాక, అది కాదే, నాకు వయసు మీద పడుతుంది. నిన్నిలా చూస్తూ నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నానే. పైగా వయసులో ఉన్న ఆడపిల్ల ఒంటరిగా ఉంటే వచ్చే ఇబ్బందులెన్నో నీకు తెలీదే. బ్రతకడం కన్నా ఒక్కొక్కసారి సూటిపోటి మాటలు, ఆకలి చూపులు తట్టుకోవడం కష్టమే అని నచ్చజెప్పింది. లోకం వేసే నిందలు భరించలేవు తల్లి అని వివరించింది. భవిష్యత్ ఎలా ఉంటుందో స్నేహితురాలిగా విడమర్చి చెప్పింది. తల్లిలా అనునయించి చెప్పింది. అమ్మా, ఇలాంటి లోకంలో నేనుండలేను. మా అమ్మతో ఉండాలన్నా ఇన్ని బాధలైతే నాకు ఈ బ్రతుకొద్దు. కాస్త విషమివ్వమ్మా, నీ ఒళ్ళో హాయిగా చచ్చిపోతాను అని ఏడిచింది అమృత. మహాలక్ష్మి అమృతని తన ఒళ్ళో పడుకోబెట్టుకొని, అమ్మా, ఈ జన్మలో నాకు నీ బిడ్డలతో ఆడుకునే అదృష్టం లేనప్పుడు నేను మాత్రం ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి? నాకు నా జీవితం పట్ల విరక్తి కలుగుతుంది అంటూ కన్నీరు పెట్టుకుంది. అమృత ఠక్కున, అమ్మా ఏం మాటలవి అంటూ మహాలక్ష్మి నోరు మూసింది. సరేనమ్మా, నీ ఇష్టం. కానీ నా తల్లి స్థానంలో నువ్వే నా పెళ్లి చేయాలి. నా పుట్టిల్లు కూడా ఇదే. నువ్వు నాతోనే ఉంటావని మాటివ్వమంటూ మహాలక్ష్మి చెయ్యిని తన తలపై పెట్టుకుంది. అలాగే లేవి పిచ్చిదానా అంటూ అమృతని గుండెలకి హత్తుకొని సంతోషంగా ఆనంద బాష్పాలు రాల్చింది మహాలక్ష్మి. మహాలక్ష్మి తమ బంధువుల్లో యోగ్యుడైన అబ్బాయితో అమృత వివాహం అంగరంగ వైభవంగా జరిపించింది. పుట్టింటి మర్యాదలన్నీ స్వయంగా దగ్గరుండి జరిపించింది. ఊరి వాళ్ళంతా తమ ఆడపడుచులా భావించి అమృతని దీవించి సాగనంపారు. ఊరంతా అమృత వెనక సారతో కదిలింది. మొదటిసార పెళ్లి కొడుకు ఊర్లో ఉంటే చివరిసార పెళ్లి మండపంలో ఉంది. అమృతకి అత్తమ్మే అమ్మయింది. అన్ని ముచ్చట్లు దగ్గరుండి తీర్చింది. సంవత్సరం తిరగకుండానే అమృత పండంటి కొడుకుని అమ్మ చేతిలో పెట్టింది. మహాలక్ష్మి ఎంతగానో మురిసిపోయింది. ఆ ఇల్లు మళ్ళీ కొత్త కళతో కళకళలాడింది.
ఇదండి ఈరోజు కథ. కథ పేరు అత్తింటి అమ్మ. రచించిన వారు రంగనాథ్ గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.